జిల్లాలోని సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకు గ్రేడ్ 2 బహుళార్థ సాధక కార్యకర్తలుగా పదోన్నతి కౌన్సిలింగ్ ప్రశాంతంగా జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఈ పదోన్నతుల కౌన్సిలింగ్ నిర్వహించారు. జిల్లా పరిషత్ సీఈఓ చిరంజీవి, జిల్లా పంచాయతీ అధికారి గొట్టిపాటి వెంకటనాయుడు, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు ఈ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఏఎన్ఎం గ్రేడ్ 3 పదోన్నతి కౌన్సిలింగ్కు 210 మంది హాజరు కాగా వారందరికీ పదోన్నతి కల్పించి వారికి స్థానాలు కూడా కేటాయించారు. ఆయా స్థానాలకు కేటాయించిన ఏఎన్ఎంలను వెంటనే విధులకు హాజరు కావాలని డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వర్లు కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న జాతీయ ఆరోగ్య కార్యక్రమాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలను ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల రంజాన్ special RRR white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ 999, stylish Alia cut three piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. Three branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, మూడు క్యాజువల్ షర్ట్స్ 999, 1+1 rare rabbit print shirts 1499, మూడు బాయ్స్ జీన్స్ 999, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ 999, boys suits, sherwanis, Modi coats pi up to 31% discount. Girls short frocks 999, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ 999, గర్ల్స్ గరారా షరారా కలెక్షన్స్ pi up to 31% discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805, 221525.